ఢిల్లీలో దాదాపు ఇరవై ఏడేళ్ల తర్వాత అధికారం చేపట్టే దిశగా బీజేపీ అడుగులు వేస్తోంది. ఢిల్లీలో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉండగా మేజిక్ ఫిగర్ కంటే ఎక్కువ స్థానాల్లో కమలదళం ఆధిక్యంలో కొనసాగుతోంది. అటు నాలుగోసారి అధికారం చేపట్టాలనుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఆశలు నెరవేరేలా కనిపించడం లేదు. ఆ పార్టీ అగ్రనేతలు అరవింద్ కేజ్రీవాల్ స్వల్ప ఆధిక్యంలో ఉండగా సీఎం అతిషి వెనుకంజలో ఉండటం గమనార్హం. న్యూదిల్లీ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఆధిక్యంలో ఉన్నారు. కల్కాజీ స్థానంలో ఢిల్లీ సీఎం అతిషి వెనుకంజలో ఉన్నారు. ఆ స్థానంలో బీజేపీ అభ్యర్థి రమేష్ ఆధిక్యంలో ఉన్నారు. జంగ్పురలో మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా ముందంజలో ఉన్నారు. బిస్వాసన్ స్థానంలో బీజేపీ అభ్యర్థి కైలాష్ గెహ్లోత్ వెనుకంజలో ఉన్నారు. షాకూర్ బస్తీలో ఆప్ అభ్యర్థి సత్యేంద్ర కుమార్ జైన్, ఓఖ్లా స్థానంలో ఆప్ అభ్యర్థి అమానుల్లా ఖాన్, గాంధీనగర్ స్థానంలో బీజేపీ అభ్యర్థి అరవింద్ సింగ్ లవ్లీ వెనుకంజలో ఉన్నారు. రెండు వేల పదమూడు నుంచి ఢిల్లీలో ఆప్ అధికారంలో ఉంది. రెండు వేల పదమూడులో అక్కడి అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన తొలిసారి ఇరవై ఎనిమిది సీట్లను గెలిచిన ఆ పార్టీ రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. చిరకాలంగా భాజపా, కాంగ్రెస్ మధ్య ఉన్న ద్విముఖ పోటీని ఆప్ త్రిముఖ పోరుగా మార్చేసింది. రెండు వేల పదమూడులో ఆప్ తొలిసారి ఏర్పరిచిన ప్రభుత్వం నలభై తొమ్మిది రోజుల పాటే కొనసాగింది. తర్వాత రెండు వేల పదిహేను ఎన్నికల్లో అసెంబ్లీలోని డెబ్బై సీట్లకు ఆప్ ఏకంగా అరవై ఏడు స్థానాలను చేజిక్కించుకొని రెండోసారి అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై ఎన్నికల్లోనూ అరవై రెండు సీట్లు గెలుచుకొని మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది.